షీరో విషయానికి వస్తే షీరో ఒక 2 డేస్ ముందు నుంచే చాలా అనేజీగా ఉంటుంది. రిలాక్స్గా వదిలేయండి, ఎక్కడికక్కడ అమురుతూ ఉండాలి వాటిని. అంటే okay it's okay, no worry, cool cool అని అతి ప్రేమ, అదొక రాక్షసత్వమైన ప్రేమ చూపించకండి దయచేసి. ఎందుకంటే అవి చాలా పానిక్ అయిపోయే సిచ్యువేషన్లోనే ఉంటాయి ఆల్రెడీ. మనం ఇంకా పానిక్ చేయకూడదు అనమాట. అనుకోవాలి ఓకే ఇది ప్రిపేర్డ్ అవుతుంది దాని బేబీస్ని తీయడానికి అనేది ఫస్ట్ సూచన అనమాట. అంటే పెద్ద సూచన ఏంటంటే అదే. సో ఫుడ్ కూడా చాలా లిమిటెడ్గా తింటుంది. డాగ్కి సిచ్యువేషన్ బాగాలేదు అన్న విషయం మనకి ఎలా తెలియాలి, ఎలా తెలుసుకోవాలి అన్న పాయింట్కి వస్తే, డాగ్ క్లీనింగ్కి వచ్చేటప్పటికి స్నానం చేయించాలా చేయించకూడదా ఇలాంటి చాలా డౌట్స్ వస్తాయి. ఎందుకంటే అంత మెస్సీ అయి ఉంటుంది కాబట్టి, సో దాని కళ్ళు కనిపించవు కాబట్టి వాళ్ళ మదర్ స్మెల్ అది నాకుతూ ఉంటుంది కదా, దానివల్ల దానికి తెలుస్తూ ఉంటుంది. Hi guys, welcome to my channel. So Shero delivery day రోజు షీరో ఎలా ఉంది, అసలు మనం ఎలా ఉండాలి అనేది ఈ వ్లాగ్ అనమాట. సో ఫస్ట్ షీరో విషయానికి వస్తే షీరో ఒక 2 డేస్ ముందు నుంచే చాలా అనేజీగా ఉంటుంది. ఫుడ్ అయితే అస్సలు అంటే అస్సలు తినదు. దాన్ని చూసిన తర్వాత మనం ఫోర్స్డ్గా ఫుడ్ పెట్టడానికో లేదో దాన్ని ఫోర్స్ చేయడమో అస్సలు చేయొద్దు. రిలాక్స్గా వదిలేయండి, ఎక్కడికక్కడ అమురుతూ ఉండాలి వాటిని. అంటే okay it's okay, no worry, cool cool అని దాన్ని మనం ప్యాంపర్ చేస్తూ ఉండాలి. Don't worry, ఏం కాదు, ఇలాగే చిన్న చిన్న మాటలు దాన్ని ముద్దులాడుతూ ఇలా ఉండాలి, అంతే తప్ప హెవీగా ఇరిటేట్ చేసేలా చేయకండి. పిసికేడాలు అంటే అతి ప్రేమ, అదొక రాక్షసత్వమైన ప్రేమ చూపించకండి దయచేసి. ఎందుకంటే అవి చాలా పానిక్ అయిపోయే సిచ్యువేషన్లోనే ఉంటాయి ఆల్రెడీ. మనం ఇంకా పానిక్ చేయకూడదు అనమాట. సో ఎత్తుకోవడాలు, దాన్ని ఎత్తి ఇలా ఇలా చేయడాలు అలా అస్సలు చేయకండి. అది ఎక్కడ ఉన్నా సరే అక్కడ చూస్తూ ఉండండి, అబ్జర్వ్ చేయండి, అంతే తప్ప అక్కడ ఉంది కదా లాక్కొని మనం ఆడిపించుకోవడం ఇలాంటి పిచ్చి పనులు అస్సలు చేయకండి. ఎందుకంటే అది delivery అయ్యేటప్పటికి దాని బాడీ మొత్తం స్వెట్ అయిపోయి, I mean చాలా టెన్షన్గా చాలా పెయిన్ అనుభవిస్తుంది. అది అట్లీస్ట్ అరవని కూడా అరవలేని సిచ్యువేషన్లో ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్ థింగ్. సెకండ్ వచ్చేసి దానికి delivery టైం, I mean కనేస్తుంది అది ఈ గంటలోనో 2 గంటల్లోనో అని మనకి తెలియాలి అని సిమ్టమ్స్ ఏంటి అంటే, గోడకైనా ఏదైనా మూలలకి వెళ్ళి గీకుతూ ఉంటుంది. ఇలా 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 మనం హోల్ చేసుకోవడానికి ఎలా చేస్తాయి కుక్కలు, బయట కుక్కలు మనం చూసినప్పుడు అలా చేస్తూ ఉంటుంది. నేను పక్కన క్లిప్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. డిఎన్ఏలో ఉంటుంది అనమాట ఆల్రెడీ. సో ఎందుకంటే అది అక్కడ సేఫ్గా పెట్టొచ్చు నా బేబీస్ని అన్న ఒక కాన్షియస్లో ఉంటుంది. కానీ మనం ఆల్రెడీ టేక్ కేర్ చేస్తామనేది దానికి తెలియదు కదా. అంటే దానికి తాతలు తాతలు తరం నుంచి వస్తుంది కాబట్టి అది అలాగే బిహేవ్ చేస్తుంది. సో దాన్ని మనం అనుకోవాలి ఓకే ఇది ప్రిపేర్డ్ అవుతుంది దాని బేబీస్ని తీయడానికి అనేది ఫస్ట్ సూచన అనమాట. అంటే పెద్ద సూచన ఏంటంటే అదే. సెకండ్ పాయింట్ ఏంటి అంటే మనం ఒక 1 వీక్ ముందే వెళ్ళి స్కానింగ్ తీయించుకోవడం the best one. ఎందుకంటే కిడ్స్ ఎన్ని ఉన్నాయి, బేబీస్ ఎన్ని ఉన్నాయి లోపల అనేది తెలియదు కాబట్టి.
మనం ఫస్ట్ ఒక 10 డేస్ బిఫోరే వెళ్ళి ఒకసారి స్కానింగ్ చేసుకోవడం మస్ట్ అనమాట. ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా సపరేట్గా. ఎప్పుడైతే మన dog ప్రెగ్నెంట్ ఉంది అని మనకి తెలుస్తుందో అప్పుడు ఎక్సెస్ హెయిర్ ఏదైతే ఉంటుందో అది తీసేయడం బెటర్. ఇంకొకటి వచ్చి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా ఆ dog కి, ఆ ఫ్రంట్ పార్ట్ మొత్తం హెయిర్ ట్రిమ్ చేసేయండి, జీరో చేసేయడం బెటర్ అనమాట. ఎందుకంటే బేబీస్కి మిల్క్ ఇవ్వడం చాలా ఇబ్బంది అవుతుంది. దట్టు ఏంటంటే హెయిర్ ఎక్కువ ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్ రావడానికి ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అది అన్నమాట విషయం, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో అదొకటి. ఇంకొకటి వచ్చేసి బేబీస్ ఎన్ని డేస్కి delivery అవుతుంది అని చాలామంది కన్ఫ్యూజన్గా ఉంటుంది. 57 డేస్ నుంచి 65 డేస్ లోపు ఎప్పుడైనా బేబీస్ delivery చేస్తుంది dog. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అంటే 57 డేస్ నుంచి మనకు కౌంటింగ్ అనమాట. అంటే ఓవర్ ప్యాంపరింగ్, ఓవర్ కేర్ అనేది అక్కడ నుంచే మనకి స్టార్ట్ అయిపోవాలి. కొన్ని కొన్నిసార్లు 62 డేస్కి అవ్వచ్చు, 65 డేస్కి కూడా అవ్వచ్చు, లేదా 57 డేస్కి అవ్వచ్చు. సో తెలియదు అనమాట. కానీ ఈ డేట్స్లో మాత్రం మ్యాండేటరీగా మనం తన దగ్గర ఉండాలి, అది విషయం. సో ఫుడ్ కూడా చాలా లిమిటెడ్గా తింటుంది. ఇంకా delivery చేసుకుంటుంది 24 అవర్స్ 34 అవర్స్ లోపు అనేటప్పటికి అది ఇంకా అసలు ఫుడ్ వాటర్ ఏది తాగదు, ఏది ఏం చేయదన్నమాట. మీరు పానిక్ అయిపోయి దాన్ని పానిక్ చేయకండి దయచేసి, ఎందుకంటే అది బాగానే ఉంటుంది. మనం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినా డాక్టర్ కూడా ఏం చేయలేరు, ఎందుకంటే దాన్ని వాటర్ తాగాలంటేనే తాగుతుంది. సో ఇక్కడ వరకు ఓకే కదా. సెకండ్ స్టెప్, I mean ఇంకొక పాయింట్ వచ్చేసి ఏంటి అంటే dog కి సిచ్యువేషన్ బాగాలేదు, ఇన్ కేస్ ఏ dog కి కూడా అలా అవ్వకూడదు, బట్ అయింది అన్న సిచ్యువేషన్ మనకు తెలుస్తుందా, ఎలా తెలుస్తుంది, అది బాగానే ఉంది కదా అని మనకు మనమే చాలా క్వశ్చన్స్ వస్తాయి. Because of నాకు చాలా క్వశ్చన్స్ వచ్చాయి, బుర్ర తినేసాను అనమాట డాక్టర్ది. సో dog కి సిచ్యువేషన్ బాగాలేదు అన్న విషయం మనకి ఎలా తెలియాలి, ఎలా తెలుసుకోవాలి అన్న పాయింట్కి వస్తే dog బాగా I mean temperature heavy అయిపోవడం ఒకటి. ఇంకొక పాయింట్ వచ్చేసి green కలర్లో, చాలా green కలర్లో బ్లీడ్ అవ్వడం కానీ, లేదా black కలర్లో బ్లీడ్ అవుతుంది అంటే మాత్రం మీరు ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళడం ఉత్తమం అన్నమాట. ఎందుకంటే తెలీదు మనకు కూడా అది ఎలా సిచ్యువేషన్ ఉంటుందో అనేది. సో డాక్టర్కైనా కాంటాక్ట్ చేయండి, డాక్టర్ దగ్గరికైనా తీసుకెళ్ళండి. దూరం ఉంది అనేటప్పటికైతే మాత్రం డాక్టర్ని కాల్స్లో ఇమీడియట్గా ఉంటూనే ఉండండి, దాని సిచ్యువేషన్ ఏంటి అన్నీ చెప్పండి డాక్టర్కి. Dog మ్యాక్సిమం మార్నింగ్ టైంలోనే delivery అవుతుంది. అదర్ then shero అయితే మార్నింగే, ఎర్లీ మార్నింగ్ అయింది. అదర్ then afternoon evening కూడా అవ్వచ్చు. మ్యాక్సిమం కూలింగ్ టైంలోనే అవుతాయి నాకు తెలిసి dogs. బిఫోర్ నైట్ మాత్రం అస్సలు పడుకోనివ్వదు. సో మనం కూడా కొంచెం ఆ ఒక్క నైట్ ఓపిక్గా ఉంటే మాత్రం అది ఫ్రీగా రిలాక్స్గా delivery అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అది మాత్రం మెయిన్ థింగ్. నేనైతే 2 డేస్ కంప్లీట్గా పడుకోలేదు, షీరో కూడా పడుకోలేదు ఇన్ఫ్యాక్ట్. ఒక్కసారి కూడా అది రొప్పుతూనే ఉంటుంది. సో కంగారు అయిపోయి పానిక్ అయ్యి, మనం పానిక్ అయిపోయి దాన్ని పానిక్ చేయకండి దయచేసి. దానికి మటుకు అది delivery చేసుకోవడంలో అది స్ట్రాంగ్గానే ఉంటుంది. సో ఆ స్ట్రాంగ్నెస్ని మనం ఇంకా స్ట్రాంగ్ చేయడమే తప్ప మనం ప్యానిక్ అయితే చేయకూడదు. అవి ప్యానిక్ అయిపోవడానికి సిచ్యువేషన్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో అదొకటి జాగ్రత్త పడండి. ఇంకొకటి Shero, I mean dog delivery అయిపోయిన తర్వాత అది నాకేస్తూ ఉంటుందన్నమాట. అది చూసి వికారించిపోయి చిరాకు అయిపోయి అలా చేయకండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు మనం ఆ బేబీ బొడ్డు దగ్గర నుంచి దారం కట్టి అక్కడ నుంచి కట్ చేసి అది ఇమీడియట్గా వేస్టేజ్ కవర్లో వేసేయండి. అప్పుడు బేబీని దానికి అదే క్లీన్ చేసుకుంటుంది, మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. షీరో బేబీస్ అయితే thank God చాలా క్లీన్గానే వచ్చేసాయి. సో బ్లీడ్ మొత్తం అది ఇది అంటేసి ఏం రాలేదు. సో షీరో కూడా అంత పెద్ద క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి మెయిన్ థింగ్, delivery కి delivery 1 hour, half an hour, 2 hours అలా కూడా టైం పడుతుంది. సో బేబీస్ని పట్టి మనం చూసుకోవాలి. ఒక్కొక్క dog అయితే 3 to 10 hours వరకు కూడా delivery చేస్తుంది. అది మాత్రం చూసుకోండి. ఓపిక్గా ఉండండి దయచేసి, ఎందుకంటే మీరు ఓపిక్గా లేకపోతే అది కూడా హెల్ప్లెస్ అయిపోతుంది అనమాట. గివప్ ఇచ్చేయడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. సో మళ్ళీ అప్పుడు చాలా క్రిటికల్ సిచ్యువేషన్ అయిపోతుంది, బేబీ స్టక్ అయిపోవడం, హాస్పిటల్ పట్టుకెళ్ళడం, సో బ్లా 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 చాలా స్టోరీ. I mean అన్ని dogs కి ఫ్రీగా కంఫర్టబుల్గా అవ్వాలి అని రూల్ ఏం లేదు, అది గుర్తుపెట్టుకోండి. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను, కొంచెం కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే మనం ముందుగా స్కానింగ్ తీసుకుంటే బేబీస్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని బయటికి వచ్చాయి అనేది కౌంట్ ఉంటుంది. దట్టు ఏంటంటే మనం కోఆపరేట్ చేయగలం దాన్ని, అది కూడా బాడీని హీల్ చేసుకొని చేయిస్తుంది. మనం టెన్షన్ అయిపోయి అబ్బాయి ఇంకా అవ్వట్లేదు ఏంటి, ఇంకో బేబీ తీయట్లేదు ఏంటి అలా అస్సలు చేయొద్దు. దాన్ని మాత్రం delivery అయిన తర్వాత అది అన్కాన్షియస్గా పడిపోతూ ఉంటుంది. అలా పడకుండా మనం దాన్ని ప్యాంపర్ చేస్తుండాలి. Don't worry. So whatever మీ బేబీని మీరు ఏమని చెప్పి దాన్ని ట్రీట్ చేస్తారో అలా ట్రీట్ చేయండి. ఫుడ్ కానీ ఎటువంటి కూడా పెట్టకండి, అది తినదు కూడా. మీరు ఫోర్స్ చేసి అస్సలు ఏం చేయొద్దు. దాని delivery అయ్యే వరకు, I mean before 1 day నుంచి delivery అయిపోయే వరకు ఏమీ తినదు, మీరు కూడా ఏమీ పెట్టద్దు దయచేసి. dog delivery అయ్యేటప్పుడు మీకు సిమ్టమ్స్ వస్తాయి కదా, ఒక మనకి క్లాత్ అలాగా వేసేసి, బేబీ క్లాత్ వేసేసి దాని మీద పెట్టండి. అది అక్కడ delivery కంఫర్టబుల్గా చేసుకుంటే చేసుకొనివ్వండి, లేదు వేరే ప్లేస్కి వెళ్ళి చేస్తుంది అక్కడ వెళ్ళి మీరు చేయండి, అంతే తప్ప అక్కడ నుంచి ఇక్కడికి లాక్కొని అలా మీరు ఫోర్స్ చేసి మాత్రం ఏది చేయకండి. Is comfortable, తన కంఫర్టబుల్ ఉండి తనకు తను delivery చేసుకుంటుంది. మనం మాత్రం జస్ట్ ఇలా దాని బాడీ మీద ఇలా హ్యాండ్ వేసి మనం పుష్ చేస్తూ ఉండాలి అంతే. అది చేస్తుంటే అది ఇంకా కోఆపరేట్ చేసుకుని దానికి హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. మనం అలా నిమురుతూ ఉంటే మనం కిందకి స్లైడ్ చేయాలన్నమాట. సేమ్ లైక్ హ్యూమన్స్ లాగే అనమాట. స్లైడ్ చేస్తూ ఉంటే దానికి కొంచెం బేబీ తిరిగి బయటికి రావడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో అదొకటి పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో dog క్లీనింగ్కి వచ్చేటప్పటికి స్నానం చేయించాలా చేయించకూడదా ఇలాంటి చాలా డౌట్స్ వస్తాయి, ఎందుకంటే అంత మెస్సీ అయి ఉంటుంది కాబట్టి.
సో దయచేసి స్నానం అయితే చేయించకండి, ఎందుకంటే ఆల్రెడీ delivery చేసుకొని దాని బాడీలో ఎటువంటి ఎనర్జీ ఉండదు, చాలా అంటే చాలా నీరసంగా ఉంటుంది. ఆ టైంకి తీసుకెళ్ళి స్నానం చేయించి బ్రో డ్రైలు అలా దయచేసి చేయకండి, రిలాక్స్డ్గా వదిలేయండి. అది ఎండిపోతుంది కాబట్టి, ఆ భయంతో ఎండిపోయి మళ్ళీ రాకుండా ఉంటుంది కాబట్టి మనం వెట్ వైప్తో క్లీన్ చేయడానికి గోరువెచ్చని నీటితో కొంచెం క్లీన్ చేయండి, అది క్లీన్ చేసుకుంటుంది శుభ్రంగా. ఇంకోటి, బేబీస్ అన్నీ బయటకు వచ్చేసిన తర్వాత మీరు ఫీడ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అది చాలా ఆకలితో ఉంటుంది, దానికి ఓపిక లేకపోయినా అప్పుడు మాత్రం ఫీడ్ చేయండి. సో అది పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఫుడ్ మాత్రం అవైలబిలిటీగా పెట్టుకోండి. అది తిన్నా తినకపోయినా వేస్ట్ అయినా పర్లేదు, ఆ ఫుడ్ అక్కడ పెట్టి ఉంచండి. దానికి అదే ఆటోమేటిక్గా వెళ్ళి తింటుంది, హంగ్రీగా ఉంటుంది కాబట్టి, ఆల్రెడీ 2 డేస్ నుంచి ఫాస్టింగ్ ఉంటుంది కాబట్టి అది. సో అరుస్తున్నాయి కిట్టీస్, నా కిట్టీసే. అయ్యో చిట్టి తల్లి అరుస్తున్నావా? 3 డేస్ బేబీ ఇది. బేబీస్కి కళ్ళు తెరుచుకోవు, చెవులు కూడా మొత్తం ఇలా హోల్డ్, ఒకసారి చూపిస్తారండి. సో ఇలాగా చెవులు మూసుకొని ఉంటాయి, కళ్ళు కూడా మూసుకొని ఉంటాయి. సో అది చూసి భయపడిపోకండి, ఒక 10 to 15 days time పడుతుంది. సో ఎందుకంటే అవి చాలా చిన్ని బేబీస్ మాత్రమే, అంటే దాని పొట్టలో 60 డేస్ మాత్రం ఉన్న బేబీస్ అనమాట. అది బయటికి రాగానే కొంచెం టైం పడుతుంది గ్రోత్ అవ్వడానికి. సో దాని కళ్ళు కనిపించవు కాబట్టి వాళ్ళ మదర్ స్మెల్ అది I mean అది నాకుతూ ఉంటుంది కదా, దానివల్ల దానికి తెలుస్తూ ఉంటుంది. మదర్ వచ్చేస్తుంది సౌండ్ చేయగానే, అది ఏం మీరు కంగారు పడకండి. ఓన్లీ వన్ టేక్ కేర్ చేయడం మాత్రమే. సో I hope నాకు తెలిసినవన్నీ చెప్పానని అనుకుంటున్నాను. ఇన్ కేస్ నాకు తెలియనివి ఏదైనా వదిలేస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నాకు ఎంతో అంత యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే నాకు కిట్టీస్ ఉన్నాయి కాబట్టి, I mean చిట్టి చిట్టి బేబీస్ ఉన్నాయి కాబట్టి. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Till then take care, bye guys.